యెహోవాకొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
అది యెహోవాకొరకు ఎదురు చూచువాడు. జాగ్రత్తగా ఉండాలి. యెహోవాకొరకు ఎదురు చూచువాడు నూతన బలము పొందును. ఎవరైతే యేసు ప్రభు గురించి ఎదురు చూస్తూ ఉంటారో, ఎవరైతే యేసు ప్రభు అందు ఆనందిస్తారో, ఎవరైతే యేసు ప్రభు ఆ పట్ల ఒక కోరిక కలిగి ఎన్ని సందేహాలున్నా ఆ కోరిక ఆ సందేహాలను దాటి ఆనందిస్తూ యేసు ప్రభు యందు ఆ వేచూస్తారో వారు నూతన బలమును పొందెదరు. If you want any strength, you need to wait on the Lord. You have a desire, you have a doubt, you are in a dilemma, but you come with the expectation, you come with a delight, you come with a delight saying, అవును ప్రభువా, నువ్వు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నీ గురించి నేను వేచి చూస్తున్నాను ప్రభువా అని మనం వచ్చినట్లయితే ఆనందము ఉండాలి. నీ జీవితంలో కష్టం ఉండవచ్చు, నష్టం ఉండవచ్చు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు ఉండవచ్చు, కానీ but the end of the day you need to have trust. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసము దేవుని వాక్యము వినుట వలన, దేవుని వాక్యం వినుట వలన విశ్వాసం వచ్చును. Faith comes by hearing, hearing the word of God. ఏమి వింటున్నాం? ఏమి వింటున్నాం? ప్రతి ఆదివారం దేవుని వాక్యం వింటున్నాం, ప్రతి పునరుద్ధాన దినం దేవుని వాక్యం వింటున్నాం, ప్రతి శుభ శుక్రవారం దేవుని వాక్యం వింటున్నాం. Are you having faith? దేవుని విన్న వాక్యాన్ని నువ్వు నమ్ముతున్నావా? విన్న వాక్యాన్ని నీ జీవితంలో అప్లై చేసుకుంటున్నావా? విన్న వాక్య ప్రకారము నువ్వు జీవిస్తున్నావా? నువ్వు ఏదో క్రైస్తవుడిగా చలామణి అవ్వాలంటే పాస్టరో, బిషపో, రెవరెండో కానవసరం లే. What you need to do in your life? నీ జీవితంలో ఏముండాలి అనగా ఆనందం ఉండాలి. ఆ ఆనందము ఎప్పుడు వస్తుంది అనగా ఎప్పుడైతే క్రీస్తు నీ హృదయంలో ఉన్నప్పుడు. చూడండి, కొంతమందిని చూస్తే వారి ముఖాలు చూస్తే ఎప్పుడు చూసినా ఆనందం అంటారు. చూడండి, చిన్నపిల్లలకి ఆనందం రాస్తారు, ఆనందం తాగేసిన వాళ్ళు లాగా ఉంటారు. ఎన్ని ఉన్నా, జాగ్రత్తగా వినాలి, ఎన్ని ఉన్నా, డబ్బు ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, ఇల్లులు ఉంటాయి, పిల్లలు అన్నీ ఉన్నా కూడా ఊసురోమంటూ ఉంటారు కొంతమంది కదా. ఇంకో కొంతమంది ఇంకో జాబితా, ఏమి లేకపోయినా, నా మాట వింటున్నారు కదా, ఏమి లేకపోయినా ఎన్ని కష్టాలు నష్టాలు ఉన్నా ఆ ముఖంలో ఒక చిరునవ్వు ఉంటుంది. ఎందుకో తెలుసా అమ్మా? ఆ చిరునవ్వు ఎందుకో తెలుసా? దేవుని పట్ల ఉన్న ఆ నమ్మకము. దేవుడు నన్ను ఆదరించగలడు, కష్టకాలంలో నేను మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చే దేవుడు. నేను దేవుణ్ణి అడగగా అడుగుడు మీకు ఇయ్యబడును. దేవుడు నాకు అడిగింది ఆయన అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అధికముగా దీవించే దేవుడు. ఆ రీతిగా అటువంటి ఆనందం ఉండాలి మన జీవితంలో. ఈస్టర్ రోజుని కొత్త బట్టలు వేసేసుకొని కొబ్బరన్నాలు కోడి మాంసాలు తినేసి ఓ సంతోషపోయి మళ్ళీ సోమవారం ఊసురోమని ఉండకూడదు.
ప్రతిరోజు. It is a present continuous tense. మన క్రిస్టియన్ లైఫ్ ఎలాగుండాలి అనగా, జాగ్రత్త తమ్ముడు చెల్లెలు, ఎలాగుండాలి అనగా, ఎవరన్నా నిన్ను అడగాలి, అరే ఏంట్రా బాబు ఎంత కష్టం ఆఫీస్లో, తమ్ముడు ఆఫీస్లో నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు, కష్టం ఉంది, but you have faith in God. నువ్వు వివాహంలో అమ్మ తమ్ముడు ప్రిచెల్లమ్మ, వివాహంలో కష్టాలున్నాయి, కానీ నీవు నీ ముఖంలో you don't see that stress, you don't see that sadness, you are happy because your faith is in the Lord. అప్పుల బాధలో నువ్వు ఉన్నావు, you are happy because your faith is in the Lord. కష్ట నష్టాలు, ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నావు, కన్నీరు కారుస్తున్నావు, but you are so happy. Your reliance, ఒక మాటలో చెప్పాలంటే your dependency is on the Lord. ఆనందము.